శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి యాభైవ సారి రక్తదానం చేసిన డాక్టర్ సయ్యద్ అహ్మద్. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి మండలంలో సంఘవ సేవకుడు సయ్యద్ అహ్మద్ యాభైవసారి రక్తదానం చేశారు. ఈ రక్తదానం శిబిరం సుండుపల్లి తన నివాసంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులు రాజంపేట టీడీపీ యువనాయకులు మేడ విజయశేఖర్ రెడ్డి, రఫీ, జనసేన వీర మహిళ రెడ్డి రాణి, జిన్నా వ్యవస్థాపకుడు షరీఫ్ మరియు మండల నాయకులు పాల్గొన్నారు.
సుండుపల్లి మండల కేంద్రం మా ఇంటి దగ్గర ఒక మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి, మరీ ముఖ్యంగా యాభైవసారి ఇక్కడ నేను రక్తదానం చేయడం జరిగింది. నేను మొదటిసారి రక్తదానం చేసింది రెండు వేల రెండు వేల పదకొండు డిసెంబర్ ఏడవ తేదీన నా మొదటిసారి రక్తదాన ప్రయాణం. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగుకి నా యాభై సార్లు రక్తదానం పూర్తయింది. సో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మేడా బాబన్న కానీ, జిన్నా షరీఫ్ అన్న కానీ, మజ్జు మన ముజీబ్ మౌలి సాబు, మన్సూర్ అన్న, ఇక్కడ వచ్చిన మీడియా ప్రతినిధులు మస్తాన్ భాయ్ కానీ, విక్టర్, మా రమేష్ కత్తి ఎన్ఆర్ఐ బ్లడ్ డోనర్, నా రియాజ్, వీళ్ళందరూ, అర్షద్, వీళ్ళందరూ ఎప్పుడు ఎప్పుడు క్యాంప్ పెట్టినా కానీ ఎప్పుడు ముందుండి మరి రక్తదానం చేయడానికి వస్తారు. షరీఫ్ అన్న కానీ, మా మేడా బాబా అన్న కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా రక్తదానం ఉందంటే కానీ ఇమ్మీడియట్గా వీళ్ళు ఇవ్వడంతో పాటు వీళ్ళతో ఒక పది మంది ఇప్పిస్తారు. నిజంగా వీళ్ళ వీళ్ళ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇంకా పేర్లు మర్చిపోయాను నేను, దయచేసి క్షమించగలరు. వచ్చిన ప్రతి ఒక్కరికి, నా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ రక్తదాన ఉద్యమంలో నాతో పాటు నడిచే ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. Donate blood, save life.
చూస్తుంటే నాకు మహాకవి శ్రీ శ్రీశ్రీ చెప్పిన మాటలు కొన్ని గుర్తొస్తున్నాయి. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనితరం అనన్య సామాన్యం అనితర సాధ్యం నా మార్గం అని శ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారు కొన్ని దశాబ్దాల కిందట ఈ మాట అన్నాడు. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనన్యం అనితర సాధ్యం నా మార్గం అని. ఆ మాటలు చాలా యాప్ట్, కరెక్ట్గా మన సయ్యద్ అహ్మద్ గారికి వర్తిస్తాయి. ఇతని బాట అందరూ నడిచే బాట కాదు. ఇతని ప్రయాణం అందరికీ సాధ్యమయ్యే ప్రయాణం కాదు.
ఇన్ని బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఇన్ని అవార్డులు, ఇన్ని రివార్డులు, ఇంత పేరు ఈరోజు రాజంపేట కాదు, కడప జిల్లా కాదు, రా రాష్ట్రం కాదు, ఇండియాలోనే అతిపెద్ద అవార్డులు తీసుకునే పరిస్థితికి సోషల్ సర్వీస్లో కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లో కానీ రకరకాల అవార్డులు ఈరోజు సయ్యద్ అహ్మద్ గారిని వరి వరిస్తున్నాయంటే దానికి కారణం అతను ఎంచుకున్న మార్గం. అందరూ ఎంచుకునే మార్గం కాదు. కోటికో నూటికో ఒకడు పుడతాడు ఇలాంటి వ్యక్తి. నేను ఓపెన్గా చెప్తున్నా ఈరోజు ఆ మసీదు ముందర నిలబడుకొని, నూటికో కోటికో ఒక్కడు మాత్రమే పుడతాడు ఇలాంటి వ్యక్తి. ప్రజల కోసం బతుకుతాడు, ప్రజల కోసమే చస్తాడు. అలాంటి వ్యక్తే ఈ సయ్యద్ అహ్మద్. ఇతన్ని ఇతన్ని చూసి నేను కూడా చాలాసార్లు ప్రేరణ పొందుతా. ఇతని భావజాలమే, ఇతని ప్రయాణమే నాకు కూడా స్ఫూర్తి. నాలో ఏదైనా కించెత్తు స్వార్థం ఉన్నా సయ్యద్ అహ్మద్ని చూసిన తర్వాత నిజంగా కూడా ఆ స్వార్థాన్ని వదిలేశా. ప్రజల కోసం, ప్రజల బాగు కోసం బతకాలా, ప్రజల కోసం సేవ చేయాలనే ఒక తలంపు, ఒక ఆశయం సయ్యద్ అహ్మద్ చూసిన తర్వాతనే నాకు కూడా చాలా బలంగా కలిగింది. రాజకీయాలు అందరం చేస్తాం, కానీ రాజకీయాల్లో మంచి రాజకీయాలు, సమాజం కోసం పనికొచ్చే రాజకీయాలు చేయాలనే ఒక తపనను, ఒక తలంపును క్రియేట్ చేసిన వ్యక్తి సయ్యద్ అహ్మద్. ఈరోజు సయ్యద్ అహ్మద్ ఒక సుండుపల్లికి సంబంధించిన వ్యక్తి కాదు. సుండుపల్లిలో ఇలాంటి వ్యక్తి ఉండడం మన అదృష్టం. ఇది ఓపెన్గా చెప్తా, రాసుకోండి, I'm on record. Syed Ahmed అనే ఒక వ్యక్తి ఈరోజు సుండుపల్లిలో ఉండడం మన అదృష్టం. సుండుపల్లి మార్గం అనన్య సామాన్యం, అనితర సాధ్యమని, ఎవ్వరికీ పాసిబుల్ కాని మార్గం అది, ఎవ్వరికీ చేతగాని ప్రయాణం అది. ఒక్కడంటే ఒక్కడే, అతనే సయ్యద్ అహ్మద్. నిజంగా కూడా ఈ సందర్భంగా నీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను సయ్యద్ అహ్మద్.
Thank you thank you.
ఇలాంటి ఇదే సోషల్ సర్వీస్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలా, భారీ స్థాయిలో ప్రజలకు ఉపయోగపడాలా. అట్లాగే నీలాంటి ఒక మంచి వ్యక్తి రాజకీయాల్లో కూడా ఆరంగేట్రం చేయాలా, రాజకీయాల్ని సమూలంగా మార్చాలా, సమూలంగా ప్రక్షాళన చేయాలి రాజకీయాలు. మనం ఈరోజు స్వార్థ రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు పట్టి పీడిస్తున్న ఈ భారతదేశంలో ఇలాంటి వ్యక్తులు, ప్రజల కోసం పరిగెట్టగలిగే వ్యక్తులు, ప్రజల కోసం తపన పడే వ్యక్తులు పది మంది వస్తేనే ఈరోజు రాజకీయాలు సమూలంగా మారతాయి. ప్రజాసేవతో పాటు రాజకీయాల రాజకీయాల్లో కూడా నిన్ను సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే మనందరం కూడా కలిసి పనిచేద్దామని ఈ టీవీ ముఖంగా కూడా అందరికీ విన్నవించుకుంటూ, very very congratulations, all the best for your future success in social service and also politics.